andhrapradesh లో ప్రస్తుతం నడుస్తున్న లిక్కర్ కేసులు అనేటివి మొదలెట్టిందే టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అందరికీ తెలుసు. అండ్ తనను రీచ్ అయ్యే క్రమంలో ఆధారాల కోసం పాలకపక్షం రకరకాల ప్రయత్నాలు, రకరకాల ఎత్తుగడలు అవలంబిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పటికీ కూడా వాళ్ళకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆధారాలు దొరకడం లేదు. అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ మీద తటపటాయిస్తున్నారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ అదే సమయంలోనే ఢిల్లీ bjp నుండి, అంటే ఓవరాల్గా వాళ్ళ పాలకపక్షంలో భాగమైనటువంటి bjp నుండి జగన్మోహన్ రెడ్డి గారిని విషయంలో ఎలాంటి అడ్డంకి లేకుండా చూసుకోవాలని చెప్పి అనుకుంటున్నారేమో తెలియదు. కానీ వరుసగా డిబేట్లు, కథనాలు బీజేపీలో నా పెద్దలు అడ్డుకుంటున్నారు, బీజేపీలోని వీళ్ళు అడ్డుకుంటున్నారు, ఆ అదృశ్య శక్తి అడ్డుకుంటుంది, రకరకాలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా ప్రెజర్ చేసుకుంటూ వస్తూ ఉంది bjp మీద. ప్రెజర్కి కారణం ఏంటో తెలియడం లేదు. And at the same time ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు గురించి కానీ, లిక్కర్లో ఈ కేసులలో ఆయన ప్రమేయం గురించి కానీ, దీని గురించి ఎక్కడ కనుక bjp నాయకులు, తెలుగుదేశం bjp అంటలేను, ఓవరాల్గా bjp నాయకులు ఎక్కడ ఓపెన్గా మాట్లాడింది అయితే లేదు. బట్ తాజాగా andhrapradesh bjp అధ్యక్షులు మాధవ్ తాను జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు గురించి నేరుగా కామెంట్ చేశారు. లిక్కర్ కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు అని, దాన్ని ఎవరూ ఆపలేరు అని, జగన్మోహన్ రెడ్డి పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు అని, లిక్కర్ కేసులో ఆయన అరెస్టు కాక తప్పదు అని ఏపీ bjp అధ్యక్షుడి కామెంట్స్. బహుశా ముగ్గురం కలిసి కూటమిలో ఉన్నాం కాబట్టి జరుగుతున్నదంతా మూడు పార్టీల సమ్మతితోనే జరుగుతూ ఉంది. పెడుతున్న కేసులైనా, చేస్తున్న అరెస్టులైనా అన్నిటికీ అంతా కూడా కూటమి సమ్మతితోనే జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? లేకపోతే tdp మీడియా నుంచి, tdp నుంచి ప్రెజర్ ఉంది కాబట్టి ఎవరో అడ్డుకుంటున్నారు, bjp అడ్డుకుంటుంది, అదృశ్య శక్తి అడ్డుకుంటుంది అని, మా వైపు నుంచి ఏమి అడ్డంకి లేదు, మీ పనేందో మీరు కావాలంటే చేసుకోండి అని తెలుగుదేశం పార్టీకి చెప్పడం కోసం అండ్ జనానికి చెప్పడం కోసం ఏమైనా ఈ bjp అధ్యక్షుడు ఈ కమెంట్స్ చేశారా? నేరుగా జగన్ అరెస్ట్ అవుతారు అని చెప్పి ఆయన ప్రకటించారు. లేకపోతే ఇంకేమైనా కనుక గుడుపుటానే ఉందా అన్న విషయం అయితే తెలియదు. bjp అడ్డంకి అని, ఈ నాయకులు అడ్డంకి అని tdp వాళ్ళ మీడియా ప్రెజర్ చేస్తున్నప్పుడే ఏపీ bjp అధ్యక్షుడు ఈ కామెంట్ చేయడం, జగన్ అరెస్టు గురించి మాట్లాడడం ఇంట్రెస్టింగ్, చూడాలి మరి. ఈ చంద్రబాబు గారి వీళ్ళు ఇలా టీం సింగపూర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు లిక్కర్ కేసులో కూడా ఏదో హడావిడి చేస్తూ ఉన్నారు. హైదరాబాద్లో ఎక్కడో 11 కోట్లు దొరికింది, ఏదో వీళ్ళకంతా బాగా క్యాచీ నెంబర్, కరెక్ట్గా ఫ్యాన్సీ నెంబర్లే దొరుకుతూ ఉంటాయి. 11 కోట్లు దొరికిందని, ఇంకో వ్యక్తిని ఎవరిని అరెస్ట్ చేశారని రకరకాలుగా అయితే ఎవరో వరుణ్ అనే వ్యక్తిని ఇదే లిక్కర్ కేసులో శంషాబాద్ ఎయిర్పోర్ట్ అరెస్ట్ చేశారని, ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 11 కోట్లు సీజ్ చేశారని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సరే, మొత్తం మీద లిక్కర్ కేసుని ఎక్కడికి తీసుకెళ్ళాపుతారు అండ్ మరోవైపు ఈ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు వేసుకున్నటువంటి బెయిల్ పిటిషన్లు ఆగస్టు 1కి వాయిదా పడ్డాయి. మరి వాళ్ళ బెయిల్ మీద కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది? ఓవరాల్గా లిక్కర్ కేసును సిటీ ఎక్కడ ముగిస్తుంది? పాలకపక్షం ఏమనుకుంటుంది? చూడాలి.